ఫ్యామిలీ మొత్తం మెడిటేషన్ ఫ్యామిలీయే, కానీ నేను మెడిటేషన్ చేసింది ఎప్పటి నుండి అంటే నాకు 8 ఇయర్స్ ఉన్నప్పటి నుండి అంతే. Okay, thank you. అందరూ స్కాన్ చేసుకోండి. మీకు తర్వాత ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అన్నీ అందరం ట్రైనర్స్ కావాలని సార్ చెప్పారు కదా. మనం అందరం కలిసి వర్క్ చేయాలంటే మనకు ఒక కమ్యూనిటీ ఉండాలి, ఒక గ్రూప్ ఉండాలి. దానికోసమని ఈ QR code scan చేయండి. మనం అందరం మీట్ అయ్యి మనం అందరం డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఫర్దర్గా స్కాన్ చేసుకోండి, you will discuss.
మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, సాంప్రదాయాల గురించి, మన బాధ్యత గురించి మీరు తప్పనిసరిగా తెలుసుకొని బ్యాడ్ వైరస్ బారిన పడకుండా నేను పుట్టినందుకు ఈ దేశానికి సేవ చేయాలా. ఎందరో మహానుభావుల త్యాగ ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు మన బాధ్యత ఏమిటి? భావితరానికి మనం ఏమి అందించాలా? ఎవరో వచ్చి ఆదుకుంటారు, ఎవరో వచ్చి చేస్తారు కాదు, నేను చేయాలి, మేము చేయాలి అన్న దృక్పథంతో ప్రతి వ్యక్తి ఆలోచించి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, ప్రతి వ్యక్తి కూడా మనుషులుగా భావించాలా. మనం ఈనాడు సుఖంగా ఉంటున్నాం, ఈనాడు ఇన్ని సౌకర్యాలు పొందుతున్నాం అంటే మన ముందున్న తరాల వాళ్ళు వాళ్ళ త్యాగ ఫలాలు మనం అనుభవిస్తున్నాం అనేది గుర్తుంచుకోవాలా. ఈనాడు మనం ఆకలి అన్నం తింటున్నామంటే రైతులు ఎంతో కష్టపడి పండిస్తేనే మనం తినగలుగుతున్నాం. మన దగ్గర అనుకోవచ్చు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము కొనుక్కొని తింటున్నాం అని అనుకోవచ్చు. కాదు, డబ్బులుంటే ఆ డబ్బుల్ని తినలేం, బంగారం ఉంటే ఆ బంగారం తినలేం. కాబట్టి వివిధ వర్గాల వారు చేసిన కష్టం మనం అనుభవిస్తున్నాం. అంచేత అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. మరి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక సైంటిస్టు, ఒక డాక్టరు ఏది కావాలన్నా కానీ ముందు చదువు కావాలా, విద్య కావాలా. గురువులు చెప్పింది శ్రద్ధగా విని అనుకోవచ్చు, నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నాను, ప్రైవేట్ వాళ్ళతో పోటీ పడలేను. ఎవరిదైనా అదే మెదడు, ఎవరిదైనా అదే కళ్ళు, ఎవరిదైనా అదే నోరు. కానీ అందరికి కావాల్సింది ఇంట్రెస్ట్ ఆఫ్ ఫీల్డ్. చక్కగా శ్రద్ధతోటి ఇక్కడ 2 మెమోరీస్ ఉంటాయి, listening memory and reading memory. మరి వాటిని శ్రద్ధగా మంచి మార్గం వైపు, భవిష్యత్తు వైపు ఆలోచించుకొని మీ పండంటి జీవితాల్ని ఆగం చేసుకోవద్దు. మీగా మీరు బతుకుతూ 10 మందికి బతుకునివ్వాలా. అలాగే మన కుటుంబంతో పాటు దేశమంతా మన కుటుంబం అని భావించాలా. చదువుకున్నప్పుడు ప్లెడ్జ్ ఉంది, అందరూ చదువుకున్నాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. మరి ఎంతవరకు ఎంతమంది ఆ యొక్క ప్రతిజ్ఞని ఫాలో అవుతున్నారు, ఆచరించాలి. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే మీరు మీ అమ్మ నాన్న, మీ ఫ్రెండ్స్, మీ చుట్టాలు, బంధువులందరూ సాఫ్ట్వేర్ అమెరికాలో పోయి లక్షలాది కోట్లాది మంది డబ్బులు సంపాదిస్తున్నారు. మరి మా పిల్లలు కూడా అదే స్థాయిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ పిల్లల సామర్థ్యం, పిల్లల మెమోరీ కెపాసిటీ, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ కూడా చూడాలా. మరి చదువు లేనంత మాత్రాన చదువు రానోళ్ళు కూడా అనేక రకాల మేధావులు ఉన్నారు. మరి మననే అసూలు భాష మన స్వర్గీయ అందెశ్రీ గారు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాడు. చదువు రాని వ్యక్తి, కూలీ నాలి జీతం చేసిన వ్యక్తి. మరి ఒక చదివే ప్రాధాన్యం కాదు, ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయ్యామనో, ఆత్మహత్యలు చేసుకోవాలనో, నేను చూసుకోలేనో, మా నాన్న లక్షలాది ఖర్చు పెట్టారని చెప్పి బాధపడద్దు. ఒకసారి కాకపోతే రెండు సార్లు అసలు ఈ చదువునే పక్కన పెడదాం, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది చేయొచ్చు. చాలా మార్గాలు ఉన్నాయి, చాలా దారులు ఉన్నాయి. దయచేసి ఈ ఎందుకు చెప్తున్నానంటే, నేను మరి రకరకాల కారణాలతోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉరి పోసుకుంటున్నారు, పాయిజన్ తీసుకొని చనిపోతున్నారు, రైలు కింద పడి ముక్కలు ముక్కలు అవుతున్నారు. మరి ఇటువంటి మృతదేహాలన్నీ తీసిన వ్యక్తిగా నేను చాలా బాధపడుతూ, మాకు మనసున్నది, మాకు పిల్లలు ఉంటారు, ఈ సమాజం అంతా కుటుంబం అనుకుంటాం. మరి అటువంటి దుర్భర స్థితుల్ని ఎన్నో మృతదేహాలు, అలాగే కరోనా వచ్చినప్పుడు 2000 కరోనా శవాలు, అమ్మ లేదు, నాన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేదు, ఏ వరుస ఏ బంధువు లేదు, నేను బతికితే చాలు, ఆ కళ్ళ కనపడని వైరస్ వచ్చేసి చంపేస్తుందని భయపడుతున్నారు. అలాగే మురిగిపోయిన ముక్కలైన శవాలు మరి వేలాదిగా తీస్తున్నాం. దయచేసి మీరు ఈ చక్కటి గురువు, మీ తల్లిదండ్రి గురువులు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఏ రంగంలో రాణిస్తే ఆ రంగంలో పండంటి జీవితాన్ని నిలబెట్టుకొని ఈ దేశానికి వెన్నెముకలుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ గురువులందరూ ఇప్పటి వరకు గంటల ధర చెప్పారు. మరి నేను ఇంకా మాట్లాడాలంటే ఇది ఉంటుంది. మీరందరూ చదువుకుంటున్నారు. చదువుకున్న పాఠ్యాంశాల్లో వందల సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళ పాఠాలు ఉంటున్నాయి. వాళ్ళని మీరు చూడలేదు, వాళ్ళతో మాట్లాడలేరు. మరి నేను బ్రతుకుండగానే intermediate second year English text బుక్లో I'm a man of lesson, the lesson the warrior who broke all barriers. మీ కళ్ళ ముందు ఒక టెక్స్ట్ బుక్లో ఉన్న పర్సన్ ఉన్నాను. నేనేమైనా సైంటిస్ట్నా? నేనేమైనా పిహెచ్డీలు చేశానా? నేను అమెరికాలో చేసి చదువుకొని వచ్చానా? ఏమీ లేదు. 10th 3 సార్లు ఫెయిల్ అయిన వ్యక్తిని. నా చదువు చూసి లెసన్లో పెట్టలేదు, త్యాగం చూసి, సర్వీస్ని చూసి పొందుపరిచినటువంటి ఇంటర్మీడియట్ బోర్డు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా. మీరు ఇందులో కొందరు చదువుకొని ఉండొచ్చు, చదువుకోకపోవచ్చు. ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలు వచ్చిన తర్వాత ఎగ్జామ్స్లో ఏమైతే వస్తాయో అవన్నీ చూస్తారు. మరి మన మాజీ రాష్ట్రపతి గారు, missile man of India Abdul Kalam గారు గురించి తెలియని వాళ్ళు లేరు. 9th class English ఎగ్జామ్లోనే question number 33 Abdul Kalam గారు 10 marks and question number 34 Annam Srinivasarao 5 marks. Yes, Thank you and all, thank you and all. My dear childrens, బాగా చదువుకోండి, ఈ దేశానికి వెన్నెముకగా ఉండండి, మీ జీవితాన్ని బాగు చేసుకోండి. ఎలాంటి వైరస్ బారిన పడవద్దు. అవి సిగరెట్ల, బీరా, గంజాయ అనేక రకాలుగా మనల్ని కబళిస్తున్నాయి. దయచేసి ఆ బారిన పడొద్దని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన నన్ను ఇన్వైట్ చేసిన ఇంకా బాడీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చదువుకొని బాగుపడండి. ధన్యవాదాలు. Thank you and all, thank you and all.